నమస్తే మిత్రులారా, ఈ మధ్య మన విద్యార్థుల రాజకీయ party social media wing activate అయినప్పటి నుండి BRS పింకీలు, సోకాల్డ్ సెక్యులరిస్టులు అనుకునే కాంగ్రెస్ కార్యకర్తలు, మతాన్ని, కులాన్ని, ప్రాంతీయవాదాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేసే BJP పార్టీ కార్యకర్తలు, చివరికి చౌదరి పార్టీకి సంబంధించిన సిబిఎన్ తమ్ముళ్ళు కూడా మన విద్యార్థుల రాజకీయ పార్టీ మీద విరుచుకుపడతారు. ఏం మీ పార్టీ వాళ్ళకు సల్పుతలేదా? మీ నాయకులకు కడుపులో ఉడుకుతాందా విద్యార్థుల రాజకీయ పార్టీ బయటకు వస్తా అంటే? లుచ్చా లఫంగా నాయకులు వాళ్ళ పార్టీలే కావాలా మీకు? చదువుకున్నోడు పార్టీ పెట్టి రీతెంబడి సమాజాన్ని అభివృద్ధి చేద్దామంటే మీకు సల్పుతలేదులే. ఊరు పేరు లేని ఐడీలు అందరూ వచ్చి ఒకటేసారి విరుచుకుపడతారు విద్యార్థుల రాజకీయ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలల్లా. అరే మేము మీకేమన్నా అన్నామా? మీ నాయకులు మీకు ఎందుకు రెచ్చగొడతారో మాకు అర్థమైతలేదు. ఏ మన విద్యార్థుల రాజకీయ పార్టీ సిద్ధాంతమైన విద్య, వైద్యం కార్పొరేట్ లెవెల్లో ప్రజలందరికీ అందించుడు మీ నాయకులకు నచ్చుతలేదా? మిమ్మల్ని ఎందుకు రెచ్చగొడతారు? ఓయేమో మేము చేసే చిన్న చిన్న కార్యక్రమాలకే మీరు ఇట్లయితే నెక్స్ట్ టీజర్ ఉన్నది, తర్వాత ట్రైలర్ ఉన్నది, తర్వాత సినిమాలు పార్ట్ 1 పార్ట్ 2 ఉన్నది రా నాయన. మీ రాజకీయ పార్టీల మీద, మీ నాయకుల మీద, మీ వ్యవస్థల మీద సినిమా అభి షురు హో రహా హై, మస్త్ హే. నీ అవ్వ ఆల్తు ఫాల్తు అందరు నాయకులై వాళ్ళ కింద చెంచాలను పెట్టుకొని మన విద్యార్థుల రాజకీయ పార్టీ మీద దండయాత్ర చేస్తారా? అన్ని పార్టీలలో పిచ్చకుండా నాయకులే, ఒక్కడు మంచోడు లేడు. మీ బతుక్కేవడన్నా ప్రజల చుట్టూ తిరుగుతాలా? ప్రజల సమస్యలు తీర్చుతారా? మీ పార్టీల నాయకులు అక్రమంగా భూములు ఏడుంటే ఆడ దోసుకొని ఇంత సిమెంటు కాంక్రీటు మిక్చర్ వేసి రియల్ ఎస్టేట్ చేసి రాజకీయంలోకి వచ్చిళ్ళు. ప్రజల్ని ఇబ్బంది పెట్టి సంపుకుంటా ఒక్కొక్క మెట్ట ఎదుక్కుంటా సంపాదించి తిన్న అరక్క రాజకీయాలకు వచ్చిళ్ళు మీ నాయకులు. ప్రజల ప్రస్తుతం ఉన్న ఒక్క పార్టీ అయినా నీతివంతమైన పార్టీ ఉన్నదా? ఒక్క దాంట్లో అయినా మంచి నాయకుడు అనేటోడు ఉన్నాడా? ప్రజల కోసం ఆలోచించేటోడు ఉన్నాడా? ప్రజల తిన్న కరగక చేసే రాజకీయాలు అవి. అందుకే ప్రజలు ఇంత ఇబ్బంది పడతారు. ఈ 2025లో కూడా 1975కి సంబంధించిన రాజకీయాలు చేస్తారు. వీళ్ళు అప్డేట్ కాలేదు. అయినా అప్డేట్ కావడానికి వీళ్ళకు తెలివి ఉన్నదా? చదువు ఉన్నదా? మన్ను మశానం తప్ప ఏమున్నది మెదళ్ళల్లా? రౌడీజం చేసుడు, ప్రజల్ని చంపుడు, ఇంతంత డబ్బు పాపులారిటీ వచ్చుడుతోటి కథం. పోతే ఈ పార్టీకో ఆ పార్టీకో పోతా ఎమ్మెల్యే సీటు తెచ్చుకుంటా. గిదా మీ రాజకీయాలు. నాయకులంతే పార్టీ పెట్టిన వాళ్ళంతే ప్రజలారా. BRS Party ఎందుకు పెట్టిండు? ఆయనకి మంత్రి పదవి ఇవ్వకపోతే పెట్టిండు BRS Party, తెలంగాణ కోసం కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎన్టీ రామారావు పెట్టిన పార్టీని ఎట్లా తీసుకున్నాడు చంద్రబాబు? వెన్నుపోటు పొడిచి కాదా? అంత పెద్ద మనిషిని చెప్పులతో కొట్టి పార్టీ పగ్గాలు తీసుకున్నాడు కదా. ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరిది? అగ్రవర్ణాలది, రెడ్డిలది, దొరలది, దౌర్జన్యం చేసేటోళ్ళది. అట్లనే మతం గురించి ఒక్కరోజు తీయకుండా రాజకీయం చేసే పార్టీలు BJP, ఎంఐఎం. వాళ్ళు లేకపోతే వీళ్ళు లేరు, వీళ్ళు లేకపోతే వాళ్ళు లేరు. మతాన్ని అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని, ప్రాంతాన్ని విభజించి చేసే ఈ BJP పార్టీ లాంటి పార్టీలు మన రాష్ట్రానికి, మన దేశానికి అవసరమా ప్రజలారా? ఎవడన్నా చదువుకున్నోడు సామాన్యుడు వచ్చి పార్టీ పెట్టని వీళ్ళు నెగడలిస్తాలా? ఎన్ని చిన్న చిన్న పార్టీలను దొక్కేసి వీళ్ళు తెలంగాణలో. అట్లనే విద్యార్థుల రాజకీయ పార్టీని దొక్కుదామని చూస్తాలా? మీతోటి అయితే అదిరా. విద్యార్థుల రాజకీయ పార్టీ తెలంగాణ ఉద్యమకారులచే స్థాపించబడిన పార్టీ ఇది. మీ లెక్క రౌడీలు గుండాలు స్థాపించిన పార్టీలు కాదు. నికార్సైన ఉద్యమకారుడు హెచ్చు సునీలన్న స్థాపించిన పార్టీ మన విద్యార్థుల రాజకీయ పార్టీ. దీనికే తడిపడుతుందా మీకు?
ఎస్, మన పార్టీ సిద్ధాంతం ఉచిత విద్య వైద్యం. ప్రజలందరూ ఇప్పుడు అనుకుంటలేరా, మాకు ఈ వచ్చిరాని ఉచితాలు వద్దు, వచ్చిరాని రాజకీయ నాయకులు వద్దు, వాళ్ళ కథలు వద్దు, వాళ్ళ డ్రామాలు వద్దు, మాకు కావాల్సింది విద్య వైద్యం అని అందరికీ తెలుసు. అందులోకి వెళ్ళి పుట్టిందే ప్రతి తెలంగాణ పౌరుడిలో ఉన్న ఆశ అది. అదే మన ఉద్యమం, ఉచిత విద్యా వైద్యం కార్పొరేట్ స్థాయిలో, వీళ్ళ లెక్క కాదు, కార్పొరేట్ స్థాయిలో ప్రతి పౌరుడికి అందించడం. మా సబ్జెక్ట్ లైన్ తెలుసుడుతోటి కథం రాజకీయ నాయకులు వాళ్ళ చెంచాలు అందరూ విరుచుకుపడతారు. అరే వీళ్ళందరూ ప్రజల చైతన్యం చేస్తే ఎట్లా, విద్యా వైద్యం ఉచితంగా ఇస్తా అంటాళ్ళు, మనం ఎట్లా, మన పార్టీలు ఎట్లా, మన అన్ని నేల కొట్టుకపోతాయి, వీళ్ళకి సానుభూతి పెరుగుతుంది, వీళ్ళకి మంచి మద్దతుదారులు వస్తారు, సపోర్టర్స్ వస్తారు అని చెప్పి తొక్కి పెట్టే ప్రయత్నం చేస్తారు ప్రజలారా. ఆల్రెడీ తెలంగాణ ప్రజలందరి మనసుకు చేరింది విద్యార్థుల రాజకీయ పార్టీ విద్యా వైద్యము కల్పించే పార్టీ, డ్రామాలు చేసే పార్టీ కాదు, సీటు కోసం వెన్నుపోటు పొడిసే పార్టీ కాదు, ఆస్తి అంతస్తు కోసం అమరవీరుల త్యాగాన్ని మర్చిపోయే పార్టీ కాదు. ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, రానున్న 2-3 సంవత్సరాలల్లా ఏ పొలిటికల్ పార్టీకి ఉనికి లేకుండా చేసే పార్టీ విద్యార్థుల రాజకీయ పార్టీ. ఎందుకంటే మనం రాజకీయం చేస్తలేము, ప్రజలకు ఏం అవసరం ఉందో దాని మీద పోరాటం చేస్తున్నాము, అదే విద్య వైద్యం. ఆ క్యాంపెయిన్ చేసుకుంటే మన విఆర్పి నాయకులు అన్ని పార్టీల నాయకులను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇప్పుడు అసెంబ్లీ రాబోతుంది. అసెంబ్లీలో విద్యా వైద్యం మీద మీరు మాట్లాడాలి, ఉచిత విద్యా వైద్యం ప్రజల హక్కు అది, దాని మీద మాట్లాడాలని మేము అందరికీ తెలియజేసే కార్యక్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర పోతే ఫోటో దిగ అంటాడు మన విద్యార్థుల రాజకీయ పార్టీ సునీల్ అన్న. సునీల్ అన్న చెప్తానే ఉన్నాడు, నేను ఫోటో కోసం రాలేదా బాబు, నీ చెంచాలకు ఇచ్చుకో ఫోటో, విద్యా వైద్యం అసెంబ్లీలో మాట్లాడంటే అనుకుంటా పోతాడు. అట్లాంటి లుచ్చ రాజకీయ నాయకులు అవసరం ప్రజలారు మనకు? అట్లే బండ ప్రకాష్ దగ్గర పోయి మీరు మండలిలో మాట్లాడండి, విద్యా వైద్యం కావాలని చెప్పండి, అవసరమైతే రాజీనామాకు సిద్ధంగా అంటే రాజీనామా చేస్తే ఉద్యమం కొనసాగుతుందని మాటలు మాట్లాడిండు.
ఉద్యమం గట్టిగా రాజీనామాలు చేస్తే ఉద్యమం జరగదు.
తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చింది? ఉద్యమం జరుగుతుంటే ఏడమన్నారా నాయన మీరు? ఇట్లా అందరు కలిసినప్పుడు ఒక్కోడు ఒక్కొక్క రీజన్. అమ్మ వీళ్ళకి ఎంత ఉన్నది 10,000 పిచ్చి అంటే, చిన్నపిల్లలు బండి పోతుంటే ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని అల్లరి చేస్తారు చూడు, అట్లా పదవుల కోసం అట్లా పిచ్చి పిచ్చి చేస్తారు వీళ్ళు. BRS వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు, BJP వాళ్ళకు చెప్తున్నాం, ఇంకా TDP వాళ్ళు దిగుతారు కదా వాళ్ళకు చెప్తున్నాం, తెలంగాణ గడ్డ మీద విద్యార్థుల రాజకీయ పార్టీ జెండా ఎగరేస్తుంది. ఇక మీ పప్పులు ఉడకాయి, మీ పార్టీలన్నీ షెడ్డుకెక్కించాల్సిందే. మీకు రాజకీయం చేత కాదు, పేద ప్రజలను చూస్తే ఓర్వరు, మీకు ఎందుకు మీ బతుక్కెందుకు రాజకీయం? ప్రజలారా మరోసారి విన్నవిస్తున్నాం, తెలంగాణలో కొత్త ప్రాంతీయ పార్టీ ఏదంటే మన విద్యార్థుల రాజకీయ పార్టీ మాత్రమే. మన పార్టీకే ఉనికి ఉంది ప్రజలారా. ఈ న్యూ ఏజ్ పాలిటిక్స్ చేయడానికే ప్రెసిడెంట్ సునీల్ అన్న గారు యావత్ రాష్ట్రంలో ఉన్న యువతను, సామాన్యులను రాజకీయంలోకి తీసుకొని వస్తున్నాడు. దానికోసం ప్రణాళిక అయిపోయింది. అతి తక్కువ సమయంలో మన ప్రాంతీయ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించబోతాం ప్రజలారా. అందులో మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ కాంగ్రెస్, BRS, BJP నాయకులైనా కార్యకర్తలైనా మీరు గుండెలు రాయి చేసుకోండి. విద్యార్థుల రాజకీయ పార్టీ వస్తుంది, మీ కథలు సాగాయని తెలియజేస్తూ జై విఆర్పి, జై తెలంగాణ.